శ్రీ గురుభ్యో నమః. గురుగారు, మేము అనేకమైన సమస్యలతో బాధపడుతున్నాము అని చెప్తున్నారు. ఆ సమస్యలు ఏంటంటే కుటుంబం యొక్క అలజడులు కానీ, ప్రశాంతత లేకుండా ఉండటము, పిల్లల మాటలు వినకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు కావచ్చు, ఏదైనా కావచ్చు, ఏ సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యలన్నీ కూడా నేను చెప్పిన రెమెడీ చేసినట్లయితే చిటికలో ఆ సమస్యలన్నీ సమస్య పోతాయి. అవి ఎలా అంటారా? దానికి మీరు చేయవలసింది కల్లా ఏం లేదు. సూర్యోదయానికి ముందే లేచి స్నానం చేసి 5:35 నిమిషాలు, 5:30 ఆ టైంలో, అంటే 6 లోపు తూర్పు వైపు తిరిగి ఓం సూర్యదేవాయ నమః అని మంత్రాన్ని 11 సార్లు చదివినట్లయితే, అలా 21 రోజు చేసినట్లయితే మీ ఇంట్లో ఏదైనా సమస్య, ఎంతటి జటిలమైన సమస్యలైనా సరే పరిష్కారం అవుతాయి. ఆ మంత్రం కూడా స్క్రీన్ మీద ఉంటుంది, చూడండి. అదే పొద్దునే సూర్యుడు కనపడట్లేదు కదా అని మళ్ళీ అడగండి. సూర్యుడు కనపడినా కనపడకపోయినా సూర్య ఉదయించే టైము అది కాబట్టి బ్రహ్మముహూర్తం అంటారు, 6 లోపు ఉన్నది. ఆ బ్రహ్మముహూర్తంలో ఓం శ్రీ సూర్యదేవాయ నమః అనే మంత్రాన్ని 11 సార్లు చదివినట్లయితే ఎటువంటి సమస్య అయినా సరే పరిష్కారం అవుతుంది. రాబోయేది కార్తీక మాసం కాబట్టి అటు కార్తీక స్నానం చేసే ఒక ఫలితం కూడా ఫలిస్తుంది. ఈ మంత్రం కూడా చదివి మీ సమస్యల నుంచి బయటపడచ్చు. జయ గురుదేవ దత్త.